31వ తారీఖు మనకి బాగా తెలుసు, పొద్దునుంచి వింటూనే ఉన్నాము. ఏరుచ్ బాబాలో కలిసి 20 సంవత్సరాలు దాటింది. ఆ ఈరుచ్ మనకి ఎన్నో విషయాలు చెప్పారు. ఈరుచ్ అంకుల్గా, ఈరుచ్ బ్రదర్ ఈరుచ్గా, మామూలుగా ఈరుచ్ అని కొంతమంది సంబోధించేవాళ్ళు. అందరూ బాబాకి ఈరుచ్ ఎంత సన్నిహితుడో మనందరికీ బాగా తెలుసు. అందరూ సన్నిహితులే, అందరూ బాబాకి దగ్గర వాళ్ళే. అయినా కూడా బాబా ఒక విషయం ఈరుచ్ గురించి మెన్షన్ చేశారు. ఏంటంటే, if at all I like anybody's company or I would like to be in somebody's company, that is Eruch. అంటే ఈరుచ్ కంపెనీ, ఈరుచ్తో ఉండడం అనేది బాబాకి అంత ఇష్టం అన్నమాట. ఇప్పుడు మనకు కూడా ఇంట్లో ఎంతోమంది ఉంటారు స్నేహితులు కానీ ఇంట్లో కానీ చూడండి, కానీ మనకి అత్యంత సన్నిహితంగా ఉండేవాళ్ళతో ఇష్టపడేవాళ్ళం ఒకళ్ళు ఎవరో ఉంటారు, వాళ్ళతో మనం చాలా ఇష్టపడతాం. అలా బాబా కూడా భగవంతుడు అయినప్పటికీ మెన్షన్ చేశారు. అంటే ఈరుచ్కి ఎటువంటి స్థానం ఉందో బాబా హృదయంలో మనందరికీ తెలుసు. అయితే ఈరుచు అక్కడికి వచ్చిన వాళ్ళతో ఏమంటున్నారంటే, మండలి హాల్లో జరిగింది ఇది, be determined to be his. నేను ఎప్పుడూ ఆ మాట చెప్తుంటాను కదా, అంటే భగవంతుడు మనిషి, బాబా మనిషి అవ్వడానికి నేను నిర్ణయం తీసుకున్నాను. ఆయనకి సమర్పణ కానీ సర్వార్పణ కానీ అంత పెద్ద పెద్ద మాటలు ఆయన వాడలేదు, కానీ సింపుల్గా నేను ఒక నిర్ణయం తీసుకున్నాను, ఏమిటి, ఆయన మనిషిని అవ్వడానికి. అయినా కూడా మనుషులు అందరూ వచ్చి మన బాబా వాళ్ళు, Eruch how can be determine to be his అని అడిగేవాళ్ళు. అలా ఎలా నిర్ణయించుకుంటాం మనము అని అడిగితే దానికి ఈరుచ్ చెప్తున్నారు, ఏమంటున్నారంటే, దాని గురించి ఏం చెప్పాలి నేను, ఇప్పుడు నువ్వు ఒక లాయర్ అవ్వదలుచుకున్నావు, దానికి ఏం చేయాలి, దానికి తగిన కృషి చేయాలి, దానికి తగిన సాహసం చేయాలి, దానికి తగిన ప్రాక్టీస్ చేయాలి. అంతేగాని ఎవరో వచ్చి నువ్వు లాయర్గా ఇలా ఉండాలి, అలా ఉండాలి, దానికోసం ఇలా చేయాలి, అలా చేయాలంటే మనకి అది ఆమోద్య యోగం కాదు. ఎందుకంటే మనకు ఆల్రెడీ మనం దాని గురించి తెలుసుకుని మనం అందులోకి దూకాం. ఇది ఎట్లా ఉంటుందంటే, స్విమ్మింగ్ గురించి నేర్చుకోవడానికి నీళ్ళలోకి వెళ్తే నీళ్ళ గురించి ఇంకోళ్ళు చెప్పినట్టుగా ఉంటుంది. అందుకని ఈరుచ్ ఏమంటున్నారంటే, దాని గురించి క్షుణ్ణంగా చదివి దాని గురించి వర్క్ చేసి అప్పుడు ఆ రంగంలోకి దిగుతాం మనం. అయితే దానికి సంబంధించిన ఏమేం కావాలి, whatever is necessary until you get your degree and are certified as a lawyer, నువ్వు చేస్తావు ఆ పని, దానికి సంబంధించిన మొత్తం చదువుతావు, మొత్తం చేస్తావు, ఎందుకు డిగ్రీ కావాలి. అలాగే మనము బాబా మనుషులం అవ్వాలి. బాబాని మన భగవంతుడిగా నిర్ణయించుకున్నాక, భగవంతుడు కానీ ఫ్రెండ్ కానీ బాబా చెప్పినట్టు ఏదైనా సరే, ఇది ఏమంటున్నారంటే ఒకసారి ఆయన మనుషులు మనం ఆయనకి